జై గురుదేవ దత్త. Welcome to Om Datta channel. Gurudeva Datta. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజుకి జై. మనము ఇంతకుముందు చేసుకున్న వీడియోకు కొనసాగింపుగా పరమేశ్వరుడు ఒక్కడే అనే దానికి కొనసాగింపుగా ఈ వీడియో అండి. గురువుగారైన శ్రీ దత్తప్రభులు దత్తాత్రేయుడు స్వయంగా జగత్ స్వరూపము పరమేశ్వరుడు గురించి బోధించినప్పటికీ అనుమానం తీరలేదు పరశురాముడికి. అందుకని గురువుగారితో, గురువార్య, మీరు చెప్పినట్లుగా జగత్తు చిద్రూపమే అయినప్పటికీ అది అన్ని కాలాలలోనూ సత్యమే అని ఎందుకు అనిపిస్తున్నది? బుద్ధిమంతులు కూడా జగత్తు సత్యమే అని ఎందుకంటున్నారు? ఈ విషయాలు నాకు వివరించండి అని ప్రాధేయపడ్డాడు. ఆ మాటలు విన్న దత్తాత్రేయ ప్రభులు శిష్యుని అనుమానం తీర్చడం ప్రారంభించాడు. జగత్తు అనే భ్రాంతికి మూలమైనది అవిద్య. దానివల్లనే ఆత్మ అంటే ఏమిటో తెలియక శరీరమే ఆత్మ అనుకుంటున్నారు. మాంసము, నెత్తురు, ఎముకలు, చర్మము, మలమూత్రాలతో కూడిన శరీరం ఆత్మ కాదు. శరీరమే ఆత్మ అనే దృఢ భావం వల్లనే చిదాత్మ అంటే దేహం అనిపిస్తున్నది. ఆ దృఢ భావం వల్లనే జగత్తు సత్యము అనిపిస్తున్నది. దానికి వ్యతిరేకంగా బ్రహ్మ సత్యం జగత్తు మిథ్య అనే భావన చేస్తే అది పోతుంది. ఈ జగత్తు ఉన్నదే, దాన్ని ఎవరు ఏ రకంగా భావన చేస్తే వారికి ఆ విధంగా కనిపిస్తుంది. యోగులు ధ్యానం ద్వారా జగత్తును వారికి కావలసిన రూపంలో చూస్తారు. దీనికి ఉదాహరణగా ఒక కథ చెబుతాను విను. పూర్వకాలంలో వంగదేశంలో సుందరము అనే పట్టణము సుషేనుడు అనే రాజు పాలిస్తున్నాడు. అతడు వేద వేదాంగ విధుడు, ధర్మపరుడు. అతని తమ్ముడు మహాసేనుడు, అన్నకు తగిన తమ్ముడు. ఒకసారి సుషేణ మహారాజు లోక కళ్యాణం కోసం అశ్వమేధ యాగం ప్రారంభించాడు. మహాబలవంతులైన రాకుమారులు పెద్ద సేనాతో అశ్వాన్ని వెంబడించి వెళ్ళారు. త్రోవలో ఎదిరించిన వారిని ఓడిస్తూ ఐరావతి నది ప్రాంతానికి చేరారు. అక్కడ తంగనుడు అనే మహర్షి ఉన్నాడు. రాకుమారులు బలగర్వంతో మహర్షిని దర్శించకుండా వెళ్ళిపోయారు. ఈ విధంగా తండ్రిని అవమానించడం తనయుడికి కోపం కలిగించింది. అతడు గుర్రాన్ని బంధించాడు. రాకుమారులు తమ సేనతో అన్ని వైపుల నుండి అతన్ని చుట్టుముట్టారు.
తంగనపుత్రుడు అశ్వాన్ని తీసుకొని దగ్గరలో ఉన్న పర్వతంలో ప్రవేశించాడు. రాకుమారులు సైన్య సమేతులై పర్వతాన్ని బ్రద్దలు చేశారు. తంగనపుత్రుడు పర్వతంలో నుంచి బయటకు వచ్చి సేనను అంతటిని త్రుటిలో సంహరించి రాకుమారులను బంధించి మళ్లీ పర్వతంలోకి వెళ్ళిపోయాడు. చావగా మిగిలిన భటులు పరిగెత్తుకుంటూ పోయి తమ రాజుగారికి ఈ వార్తను విన్నవించారు. ఆ మాటలు విన్న సుషేనుడు ఒక్క క్షణం నివ్వరపోయాడు. తర్వాత తేరుకొని తమ్ముడైన మహాసేనుణ్ణి పిలిచి, సోదర, తపసంపన్నుల శక్తి మనం తెలుసుకోలేము. దేవతలు కూడా వారిని జయించలేరు. కాబట్టి నువ్వు ఆ మహర్షిని ప్రసన్నం చేసుకుని అశ్వాన్ని రాకుమారులను తీసుకొని రావలసినది. ఇది వసంత ఋతువు. ఈ కాలం దాటిపోతే యజ్ఞం చేయరాదు. కాబట్టి గడువులోపే అశ్వాన్ని తోడ్కొని రావలసినది అన్నాడు. అన్నగారి మాటలు విన్నా మహాసేనుడు తక్షణమే బయలుదేరి తంగన మహర్షి ఉన్న గండశైల ప్రాంతాన్ని చేరాడు. మహాసేనుడు మహర్షిని దర్శించి అతన్ని పరిపరి విధాల స్తోత్రం చెయ్యనారంభించాడు. అది చూసిన తంగనపుత్రుడు చాలా సంతోషించి రాజుతో, రాజా, నీ స్తోత్రానికి ఎంతగానో సంతోషించాను. నేను తంగన మహర్షి కుమారుడను. ప్రస్తుతం మహర్షి సమాధి స్థితిలో ఉన్నాడు. ఈ స్థితిలో వెళ్ళి 5 సంవత్సరాలైంది. ఇంకా 7 సంవత్సరాల పాటు ఆయన ఇలాగే ఉంటాడు. కాబట్టి నీకు ఏం కావాలో నాకు చెప్పు. నీ కోరికను నేను తీరుస్తాను. నేను చిన్నవాడినే అయినప్పటికీ నా తండ్రికి ఉన్నంత శక్తి నాకున్నది. నీకు ఏం కావాలి అన్నాడు. ఆ మాటలు విన్న మహాసేనుడు ఋషి పుత్రుడికి నమస్కరించి, బాలక, నీవు నిజంగా నా కోరికను తీర్చదలుచుకుంటే ఇప్పుడు నీ తండ్రి సమాధి నుంచి లేచి నాతో మాట్లాడేటట్లు చెయ్యి అన్నాడు. ఆ మాటలకు ముని బాలకుడు, రాజా, ఇది దుర్లభమైన పని. నీకు వాగ్దానం చేశాను కాబట్టి కొద్దిసేపు ఉపేక్షించు. నా యోగశక్తితో అతన్ని మేలుకొల్పుతాను అని చెప్పి యోగాసనంలో కూర్చొని ఇంద్రియాలను నిరోధించి శరీరం నుండి బయటకు వచ్చి తండ్రి శరీరంలోకి ప్రవేశించి అతన్ని జాగ్రత్త అవస్థలోకి తెప్పించాడు. ఈ రకంగా మేల్కొన్న తంగనుడు తన ఎదురుగా ఉన్న రాజును చూసి జరిగినదంతా యోగ దృష్టితో తెలుసుకొని కుమారుని పిలిచి, నాయనా, యజ్ఞాలకు విఘ్నం కలగచేయడం రాక్షస స్వభావము. కాబట్టి ముందు రాకుమారులకు అశ్వాన్ని విడుదల చెయ్యి అన్నాడు. ఆ మాటలు విన్న మునికుమారుడు మరుక్షణంలో అశ్వాన్ని రాకుమారులకు తెచ్చి మహాసేనుడికి అప్పగించాడు.
మహాసేనుడు అశ్వాన్ని రాకుమారులను రాజ్యానికి పంపించి వేసి, మునిబాలక, ఈ అశ్వాన్ని రాకుమారులను ఈ పర్వతంలో ఎలా దాచావు అన్నాడు. అప్పుడు తంగనుడు మహాసేనునితో, రాజా, పూర్వకాలంలో నేను కూడా ఒక రాజును, చాలా కాలం రాజ్యం చేశాను. పరమేశ్వరి అనుగ్రహం వల్ల ఆ త్రిపురాదేవియే పరమేశ్వరి అని తెలుసుకున్నాను. లోక వ్యవహారాల మీద విరక్తి కలిగింది. కుమారులకు రాజ్యం అప్పగించి అరణ్యానికి వచ్చాను. నా భార్య కూడా నన్ను అనుసరించింది. నేను ఇక్కడికి వచ్చి ఒక అర్బుదం అయింది. అర్బుదం అంటే 10 కోట్ల సంవత్సరాలు నాకు సేవ చేయడం చేత నా భార్య కూడా ఉన్నత స్థితికి చేరింది. విధి బల్యమైంది. ఆ స్థితిలో ఉన్న నా భార్యకు ఒకనాడు కామ వికారం కలిగింది. అప్పుడు నేను సమాధి స్థితిలో ఉన్నాను. ఆమె ఆగలేకపోయింది. నాతో సంభోగించినట్లుగా మనసులోనే భావించింది. గర్భవతి అయి ఇదిగో ఈ కుమారుని కని కన్నుమూసింది. ఈ బాలుణ్ణి నేనే పెంచి పెద్ద చేశాను. ఇతడు మంచి శక్తియుక్తులు కలవాడు, గొప్ప యోగి. ఈ కొండలలోనే ఒక పట్టణాన్ని తన యోగ శక్తితో నిర్మించాడు. అందులోనే ఈ గుర్రాన్ని రాకుమారులను దాచాడు అన్నాడు. ఆ మాటలు విన్న మహాసేనుడు అమితాశ్చర్యం పొంది, ఆ పట్టణాన్ని చూడాలని ఉన్నది, దయచేసి నాకు చూపించండి అన్నాడు. తండ్రి ఆనతి పైన తంగనపుత్రుడు మహాసేనుడితో గండశైల ప్రాంతం చేరి తాను పర్వతంలోకి ప్రవేశించాడు. రాజు వెళ్ళలేకపోయాడు. అప్పుడు తంగనపుత్రుడు రాజుతో, రాజా, నీవు యోగివి కాదు, అందుకే ఇందులో ప్రవేశించలేకపోయావు. ఇది ఘన పదార్థం, యోగసిద్ధి లేనివారు దీనిలో ప్రవేశించలేరు. తండ్రి ఆనతి మీద నిన్ను నేను తీసుకువెళ్తాను. నీ శరీరాన్ని ఆ మర్రి చెట్టు తొర్రలో ఉంచి నాతో రా అన్నాడు. అప్పుడు రాజు, మునిబాలక, నాకు యోగం తెలియదు, శరీరాన్ని వదలటం ఎలా? బలవంతంగా వదిలితే చచ్చిపోతాను అన్నాడు. అప్పుడు మునిబాలకుడు రాజు శరీరంలో ప్రవేశించి అతని లింగ శరీరాన్ని ఆకర్షించి స్థూల శరీరాన్ని చెట్టు తొర్రలో ఉంచాడు. రాజు కళ్ళు తెరిచి చూసేటప్పటికీ ఆకాశంలో తనను మునిబాలకుడు పట్టుకొని ఉన్నాడు. అంత శూన్యం, భూమికి ఎలా ఎత్తున ఉన్నాడు? అప్పుడు రాజు భయంతో, మునిబాలక, నన్ను వదలకు, ఆధారం లేక క్రింద పడి చచ్చిపోతాను, రక్షించు అని వేడుకున్నాడు. అది విన్న మునిబాలకుడు, రాజా, భయపడకు, ధైర్యం తెచ్చుకొని ఈ పర్వతంలో ఉన్న లోకాన్ని అన్ని వైపులా పూర్తిగా చూడు అన్నాడు. ఎలాగో ధైర్యం తెచ్చుకొని చుట్టూ చూశాక రాజు నక్షత్రాలతో నిండిన ఆకాశం, తెల్లని చంద్రమండలం, అక్కడి చల్లదనంతో అతడి శరీరం చల్లబడిపోయింది. తర్వాత సూర్యలోకంలో ప్రవేశించారు. అక్కడి చేరేసరికి రాజుకు బాగా తాపం కలిగింది. ముని బాలకుడు యోగశక్తితో రాజు శరీరంలోని ఉష్ణోగ్రతలను మారుస్తున్నాడు. అక్కడ అంతా స్వర్గంలా ఉన్నది. తర్వాత హిమాలయాలకు వెళ్ళారు. అక్కడ అందచందాలను చూశారు. ఇతర లోకాలను చూడడానికి మునిపుత్రుడు రాజుకు దివ్య దృష్టిని ప్రసాదించాడు.
అప్పుడు మహాసేనుడు ఆ లోక పర్వతం చూశాడు. అక్కడ అంతా చీకటి, అక్కడ నేల అంతా బంగారమయం. సప్త ద్వీపాలు, సప్త సముద్రాలు, నదులు, పర్వతాలు, చతుర్దశ భువనాలు అక్కడ ఉన్నాయి. ఇంద్రాది దేవతలు, యక్ష, కిన్నెర, కింపురుష, సిద్ధ, సాధ్య గణాలన్నీ ఉన్నాయి. అక్కడ ఆ లోకాలను రక్షించడానికి మునిపుత్రుడే బ్రహ్మగా, విష్ణువుగా, రుద్రుడుగా దర్శనమిస్తున్నాడు. అతడే ఇంకో రూపంలో భూలోకాన్ని పాలిస్తున్నాడు. ఇదంతా చూసి ఆశ్చర్యపోయాడు మహాసేనుడు. అప్పుడు మునిబాలకుడు, రాజా, ఈ లోకాలను చూడడానికి మనకు 12 అద్భుతాలు అంటే 120 కోట్ల సంవత్సరాలు పట్టింది. కానీ ఇక్కడి కాలమానం ప్రకారం ఇది ఒకరోజు. ఇక ఇప్పుడు నా తండ్రి గారు బ్రహ్మలోకానికి పోదాం అంటూ గండశైలంలోకి తీసుకెళ్లినట్లుగానే రాజును పర్వతం నుంచి బయటకు తీసుకువచ్చాడు మునికుమారుడు అంటూ 12 విషయాలు చెప్పాడు. ఈరోజు ఈ వీడియోలో ఇంతే అండి. మళ్ళా వీడియోలో మనము ఇంకా మిగతా విషయము దత్తప్రభు చెప్పింది తెలుసుకుందాం. జై గురుదేవ దత్త. దత్తార్పణం.
ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.